Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. హిందూ మత ప్రచారకులైన లలిత్ కుమార్ అనే ఒక హైందవ మిత్రుడు పెళ్లి మంత్రాల మీద నేను చేసినటువంటి వీడియోలో ఒక క్లిప్ని ప్రదర్శిస్తూ దానికి కౌంటర్ అంటూ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని డజన్ల కొద్దీ పరిచితులు అపరిచితులు కూడా నాకు పంపించి మీ సమాధానం ఏమిటి, మీరు ఎందుకు తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నారు అని చెప్పి నన్ను నిలదీయడం జరుగుతుంది. అసలు పెళ్లి మంత్రాల్లో ఉన్నటువంటి లోగుట్టు గురించి, వాటి అర్థాల గురించి నా మీద దాడి చేస్తున్న మిత్రులకి తెలుసా? నేను చెప్పినటువంటి మంత్రాల్లో వివాహం అయ్యేటువంటి అమ్మాయి వేరే వాళ్ళకి నిశ్చయించబడుతుందని భావం వచ్చేటువంటి శ్లోకాలను ఉదహరిస్తే వీళ్ళకి ఎందుకు అంత నొప్పి కలుగుతుంది? వాటి వాస్తవ అర్థాలు ఏమిటో ఎప్పుడైనా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశారా? అసలు పెళ్లిలో ఇతర తంతుల్లో అంటే వివిధ ఘట్టాల్లో జరుగుతున్నటువంటి తంతుల్ని, ఆ తంతుల్లో చెప్పేటువంటి మంత్రాల అర్థాలని తెలుసుకోవడానికి వీళ్ళు ఎప్పుడన్నా ప్రయత్నం చేశారు? ఈవేళ నేను కొత్తగా చెప్పడం కాదు, 1979లోనే పెళ్లి మంత్రాల బండారం పేరు మీద వెనిగళ్ల సుబ్బారావు అనే ఒక సాంస్క్రిట్ టీచరు బుక్ రాయడం జరిగింది. ఆ బుక్ని మాత్రమే కాకుండా డజన్ల కొద్దీ పుస్తకాలు పరిశీలించి నేను అన్ని మతాల పెళ్ళిళ్ళ మీద ఒక పుస్తకాన్ని 13 సంవత్సరాల క్రితమే తీసుకురావడం జరిగింది. 2012లో మా చిన్నబ్బాయి పెళ్ళి కట్న కానుకలు లేకుండా, జాతకాలు చూడకుండా, ముహూర్తాలు పెట్టకుండా, పురోహితులు లేకుండా, బాజా భజంత్రీలు లేకుండా వేదిక మీద నిర్వహించి ఆ పెళ్లికి వచ్చిన వాళ్ళందరికీ నేను రాసిన పుస్తకాన్ని బహుకరించాను. ఆ పుస్తకంలో కేవలం హిందూ మతంలో జరుగుతున్న పెళ్ళిళ్ళ తీరు గురించే కాకుండా క్రైస్తవ పెళ్ళిళ్ళని, ముస్లిం వివాహాలని, బుద్ధిస్ట్ వివాహాలని, కమ్యూనిస్టులు చేసే వివాహాలని, మాలమాదిగలు నిర్వహిస్తున్న వివాహాలని, హేతువాదులు చేసేటువంటి వివాహాలని కూడా విశ్లేషిస్తూ ఆ పుస్తకాన్ని రాశాను. నేను చెప్పిన అర్థాల్లో ఏమైనా తప్పులు ఉన్నాయని భావించే మిత్రులు ఉన్నట్లయితే ఆ పుస్తకానికి సమాధానంగా పుస్తకం రాస్తే హుందాగా ఉంటుంది. నేను చెబుతున్న అర్థాలు ఎక్కడ తప్పో, వాళ్ళు చెబుతున్నటువంటి వాస్తవ అర్థాలు ఏమిటో వివరిస్తూ అటువంటి వాళ్ళు పుస్తకం రాస్తే గౌరవప్రదంగాను హుందాగాను ఉంటుంది. కానీ ఆ పద్ధతిని వదిలేసి లలిత్ కుమార్ గారు దోషంల పర్వానికి దిగుతూ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ముడ్డికిల్లి జోలపాడినట్టుగా ఆయన వయసు పెద్దది కాబట్టి ఆయన్ని తిట్టలేకపోతున్నానంటూ రకరకాల వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. అయ్యా, పెళ్ళిళ్ళలో మీరు మంత్రాల పేరుతో నిర్వహిస్తున్నటువంటి వాటి గురించి వివాదం ఇవాళది కాదు, 50 సంవత్సరాల నుంచి తెలుగునాట నలుగుతూనే ఉంది. వెనిగళ్ల సుబ్బారావు గారు పెళ్లి మంత్రాల బండారం పేరుతో పుస్తకం రాస్తే, ఇవాళ ట్యాంక్ బండ్ మీద విగ్రహం పెట్టినటువంటి కవిరాజ్ త్రిపురనేని రామస్వామి ఈ పెళ్లి మంత్రాలన్నీ అర్థం పర్థం లేనివి, ఈ రకంగా పెళ్లి చేసుకుంటే ఉత్తమం అని చెప్పి వివాహ విధి పేరిట ఒక పుస్తకాన్ని 50 సంవత్సరాల క్రితమే తీసుకొచ్చాడు. అక్కడ దాకా ఎందుకు, పోతులూరి వీరబ్రహ్మం గారు కూడా హిందూ వివాహాల్లో జరిగేటువంటి మంత్రాలని విమర్శించడం జరిగింది. మనందరికీ తెలిసిన కవి ఒక అతను ఉన్నాడు, ఎవరు? వేమన. వేమన కూడా అందరికీ అర్థమయ్యే భాషలో ఒక పద్యం చెప్పాడు. ఆలి రంకు తెలుపు అఖిల యజ్ఞంబులు తల్లి రంకు తెలుపు తద్దినాలు కాని తెరువు కర్మకాండ కల్పితమాయే అన్నాడే. నువ్వు భార్యను పక్కన పెట్టి చేసేటువంటి ప్రతి క్రతువులోనూ కూడా నీ భార్య వ్యభిచారం చేస్తుందని నువ్వు అంగీకరించినట్టే. తల్లి రంకు తెలుపు తద్దినాలు, దీనికి అర్థం చెప్పక్కర్లేదు అనుకుంటా. కాని తెరువు కర్మకాండ కల్పితమాయే. వేమన్ని మనం ఒక సంస్కర్తగా గుర్తించాం. బహుశా మీలాంటి వాళ్ళు గుర్తించారో లేదో నాకు తెలియదు. ఇవన్నీ మనకు అవసరం లేనివి తెచ్చి మీద పెట్టుకున్నాం అని చెప్పి వేమన్ చెప్పాడు. లలిత్ కుమార్ గారు పరుషమైన భాష ఉపయోగిస్తూ నీ పిండం నీ శ్రాద్ధం అంటూ రకరకాల కామెంట్లు చేశాడు. పిండ ప్రదానాలు శ్రాద్ధ కర్మలు చేసేవాళ్ళు ఎవరో మనకు తెలుసు, హేతువాదులు చేయరు. హేతువాదులకి ఎవరి మీద ద్వేషం ఉండదు, ఎవరినో కించపరచడానికి వీడియోలు చేయరు, ఎవరిని తిట్టడానికి వీడియోలు చేయరు, ప్రత్యేకించి వ్యక్తిగతంగా దాడి చేయడానికి ఎవరు వీడియోలు చేయరు. నీ పిండం నీ శ్రాద్ధం అంటూ వ్యాఖ్యానాలు చేసినటువంటి లలిత్ కుమార్ గారు ఒక విషయం తెలుసుకోవాలి. మేం చెప్పేటువంటి అర్థాలు తప్పు అయితే, అసలు పెళ్లిలో కన్యాదానంతో పురోహితుడికి సంబంధం లేకపోతే ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో శూద్రుల భార్యల్ని మొదటి రోజు బ్రాహ్మణులు అనుభవించే హక్కు ఎందుకు ఉండేది గతంలో? శూద్రుల ఇళ్లలో పెళ్ళైతే ఆ గ్రామంలో ఉన్న భూస్వాములు, ధనవంతులు ఎందుకు మొదటి రాత్రి అనుభవించేవారు? కనీసం ఈ కథనాలతో వచ్చిన సినిమాలన్నా మీరు చూసారా? బ్రాహ్మణులకి ఏ దానాలు చేయాలని చెప్పి బ్రాహ్మణులు లిస్టు చెప్పారా? ఆ లిస్టును ఎప్పుడైనా మీరు పరిశీలించారా?
షోడశ దానాలు బ్రాహ్మణులకి చేయాలన్నారు. ఆ షోడశ దానాల్లో మొట్టమొదటి దానం ఏమిటి? కన్యాదానం. మీరు ఎప్పుడైనా ఆ శ్లోకం చదివారా? బ్రాహ్మణులకి చేయవలసిన దానాల్లో కన్యను ఎందుకు చేర్చారు? మాబోటి వాళ్ళు వీడియోలు చేసి విమర్శిస్తే విరుచుకుపడడం కాదు, వాస్తవాలు గమనించే ప్రయత్నం చేయండి. బ్రాహ్మణులకి చేయవలసిన 16 దానాలు ఇవని చెప్పి ఏం చెప్పారు మీరు? కన్యా కనక దాసీచ శకటాశ్వ గజాగృహం లాంగలం కాలపురుషం కాలచక్రం తథాక్షితి మేధస్య మహిషీ శైవ శయ్యాచో భైతోముఖీ తెలపర్వత విజ్ఞాయ మహాదానాన్ని షోడశ. ఏమిటి షోడశ దానాలు? ముందులో కన్యాదానం ఎందుకు చేరింది? కన్యను బ్రాహ్మణుడికి ఎందుకు దానం ఇవ్వాలి? ఈ ప్రశ్నకి సమాధానం చెప్పండి ముందు. మేము చెప్పే అర్థాల సంగతి తర్వాత చూద్దాం. పాణిగ్రహణం పేరు మీద ఇతర మంత్రాలను మీరు ఎప్పుడైనా పరిశీలించారా? సోమ ప్రథమో వివిధే గంధర్వ విదత్ర తృతీయో అగ్నిష్టేపతి స్తురీ ఎస్తే మనుష్య అని పెళ్లిలో మంత్రం ఎందుకు చెబుతున్నారు? సోమో గంధర్వాయ గంధర్వోదగ్నేరయించ పుత్రాక్షాదగ్నిర్మహ్యమధోయమాం అని పెళ్లిలో మంత్రం ఎందుకు చెబుతున్నారు? గర్భాధానం పేరిట చెబుతున్న మంత్రాల్లో అశ్లీలం ఎందుకుంది? అసలు గర్భాధానం పేరిట చెబుతున్నటువంటి మంత్రాలను మీరు ఎప్పుడైనా పరిశీలించారా? వాటి మీద నేను పుస్తకం రాశాను. దయచేసి మా భావాలు తప్పు, మేము చెప్పేటువంటి అర్థాలు తప్పు, సంస్కృతానికి నానార్థాలు ఉన్నాయి, అమ్మమ్మ అర్థాలు ఉన్నాయని మీరు భావించినట్లయితే వాటికి సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి. మీరు ఇతరులకి సూటిగా సమాధానం చెప్పకుండా వాళ్ళని తిట్టడానికి ప్రయత్నిస్తున్నారు అంటే మీ దగ్గర సరైన సమాధానం లేదు అని అర్థం చేసుకోవాల్సి వస్తుంది. వేమన తల్లి రంకు తెలుపు తద్దినాలు అని ఎందుకు చెప్పాడో తెలుసా? మీరు ఒక కామెడీ చేశారు మీ వీడియోలో, హేతువాదులంటే తాము పుట్టుకనే సందేహించేవాళ్ళు అని. మీ పుట్టుక మీద మీకు సందేహం ఉంటే ఈవేళ జన్యు పరీక్ష చేయించుకునే అవకాశం సైన్స్ కల్పించింది, మతం కల్పించలే. పుట్టుక మీద సందేహం ఉన్న వాళ్లే తద్దినాల పేరు మీద పిండ ప్రదానాలు చేస్తారని చెప్పి వేమన ఎత్తి చూపెట్టాడు. ఎన్మే మాత ప్రలులుభే చరిత్య ననువ్రత తన్మే రేతః పితా వృత్కామాభరణ్యోపపద్యతే ఆముష్మయ స్వాహ అని చెప్పి పిండ ప్రదాన సమయంలో పురోహితుడి చేత మంత్రం చెప్పించుకుంటూ ఉంటారు మీ బోటి వాళ్ళు. దాని అర్థం ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి, దాని అర్థం చెప్పడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు వేమన తల్లిని ఎవరు అనుమానిస్తున్నట్టుగా చెప్పాడో మీకు అర్థమవుతుంది. హేతువాదులు అనుమానించడం కాదు. అలా అనుమానిస్తూ శ్రాద్ధకర్మలు పెడుతున్న వాళ్ళే ఈవేళ హైందవులు.
మీరు దూషణలకు దిగడం వల్ల మీ మతాన్ని సంస్కరించలేరు. మీరు నిజంగా హిందూ మతం యొక్క క్షేమాన్ని, ప్రచారాన్ని కోరుకునే వాళ్ళైతే హిందూ మతంలో ఉన్న కుల వ్యవస్థను నిరసించండి, కులాంతర వివాహాలను ప్రోత్సహించండి. ఈవేళ పేపర్లో వచ్చింది, తమిళనాడులో ఒక దళిత యువకుడు బుల్లెట్ కొనుక్కుని అగ్రవర్ణాలు ఎదురుగా నడిపాడని చెప్పి అతను రెండు చేతులు నరికేశారు. అలా సిగ్గు శరం ఉన్నవాడు ఎవడైనా ఇలాంటి ఘటనలు సమర్థించగలడా? ఇలాంటి ఘటనలు విమర్శిస్తూ మీరు ఎందుకు వీడియోలు చేయడం లేదు? మాబోటి వాళ్ళ మీద పరుషవాక్యాలతో విరుచుకుపడే మీరు, మీ అనుచరుల చేత కూడా ఫోన్లు చేయించే మీరు ఇటువంటి వాటి మీద ఎందుకు స్పందించరు? ఎందుకు వీడియోలు చేయరు? హిందువులందరూ మన బంధువులు అని చెప్పి ఒక పక్కన చెబుతూ ఫలానా కులం వాళ్ళకే మేము ఇల్లు అద్దెకిస్తామని చెప్పి బోర్డులు పెడుతున్న వాళ్ళని మీరు ఎందుకు తప్పు పట్టరు? కులం కారణంగా మోటార్ సైకిల్ నడిపేయడం, చేతులు నరికేయడం అంతకంటే అమానుషం మరొకటి ఉంటుందా? మనందరం అన్నదమ్ములం, మనందరం హిందూ బంధువులం, ధర్మసింధువులం అని చెప్పి నీతులు వల్లిస్తూ కులాంతర వివాహం చేసుకుంటే పరువు హత్యలు చేస్తున్న వాళ్ళని విమర్శిస్తూ మీరు ఎందుకు వీడియోలు చేయరు? హిందూ మతంలో ఉన్న మౌఢ్యాన్ని నిరసిస్తూ మీరు ఎందుకు వీడియోలు చేయరు? కులాంతర వివాహాలు అవసరం ఉంది, ఈ కులభావన పోతే తప్ప మనలో సోదరభావం రాదు అని చెప్పి హిందువులకి మీరు ఎందుకు ఉద్బోధించరు? ఇటువంటి ప్రశ్నలు వేసుకోకుండా ఏదో మా మతాన్ని విమర్శిస్తారు, మా మంత్రాలను విమర్శించారు అని చెప్పి దాడి చేయడం అనేది మనుషులు చేసే పని కాదు. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, అసలు సంస్కృతంలో మనకు మంత్రాలు అవసరం ఏమిటి? మీరందరూ ఇళ్లలో మీ కోరికలను దేవుడికి నివేదించుకుంటే మీ మాతృభాషలో నివేదిస్తున్నారా, సంస్కృతంలో నివేదిస్తున్నారా? క్రైస్తవులు తమ పెళ్ళిళ్ళని తమకు అర్థమైన భాషలో చెప్పుకుంటూ నిర్వహిస్తున్నారు. ముస్లింలు తమకు అర్థమైన భాషలో చెప్పుకుంటూ నిర్వహిస్తున్నారు. మరి హిందువులు తమకు అర్థం కాని భాషలో పురోహితుడిని తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్లు పోసుకుంటూ ఒక పక్క బూతులు తిట్టించుకుంటూ పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఏముందని ప్రశ్నిస్తే దోషములతో సమాధానం ఇస్తారా? ఇదేనా మీ సంస్కారం? ఇదేనా మీ మతం నేర్పిన సంస్కారం? ఇదేనా మా మతం సోదరభావాన్ని చెబుతుంది, సహనాన్ని బోధిస్తుంది అని చెప్పి చెబుతూ మీరు చేస్తున్నటువంటి వీడియోలు? ఒక్కసారి ప్రశ్నించుకోండి. వేమన చెప్పిన పద్యానికి అర్థం ఏమిటో, నేను చెప్పిన మంత్రానికి అర్థం ఏమిటో వివరించే ప్రయత్నం చేయండి. కుల వ్యవస్థను నిరసించండి. తమిళనాడులో జరిగిన దాడిని ఖండిస్తూ ఒక వీడియో చేయండి. అప్పుడు నిజంగా మీరు మీ మతాన్ని సంస్కరించుకోవడానికే బయలుదేరారని చెప్పి భావించే అవకాశం ఏర్పడుతుంది. అంతే తప్ప ఇలా దూషణలతో వీడియోలు చేస్తూ సమాజంలో మార్పు వస్తుందని చెప్పి ఆశించడం పొరపాటు భావన అవుతుందని చెప్పి మనవి చేస్తూ, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని దాడి చేయడానికి ప్రయత్నించేటువంటి మిత్రుల పట్ల నా సానుభూతి వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.